operation sindoor నిజంగా చెప్పాలంటే ఇండియా గర్విస్తుంది. ఈ ఒక్క రోజు కోసం ఇప్పటి వరకు చేతులు కట్టు కూర్చున్నటువంటి ఇండియా ఒక్కసారి విజృంభిస్తే ఎలా ఉంటుందో జస్ట్ శాంపుల్ మాత్రమే చూపించు. అది కూడా ఈ రోజు నిజంగా చెప్పాలంటే ఇన్ని సంవత్సరాల భారతదేశ చరిత్రలో భారతదేశం శాంతియుతంగా ఉండే దేశం, చేతులు కట్టుకుని కూర్చునే దేశం అని ప్రతిసారి దాన్ని చేతగాని తనంగా తీసుకుని పక్కన ఉన్నటువంటి చైనా, పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఇష్టం వచ్చినట్టు మన మీద విరుచుకు పడతా ఉండే. చెప్పాలంటే ఎప్పట్లో ఉన్న ఎప్పుడో ఉన్నటువంటి రాజుల కాలం నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు అదే పేరు మనకు వచ్చింది. వీళ్ళ మీదకి మనం ఎంత కొట్టినా సరే వీళ్ళ తిరిగి మన మీదకి దాడికి రారు. జస్ట్ వాళ్ళ దేశాన్ని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకుంటారు తప్ప ఇతర దేశాల మీద మీదకి వెళ్ళరు అనేది చాలా క్లియర్గా అర్థమైపోయింది. ఇప్పుడు కూడా అదే జరిగింది అనుకోండి. మన కాశ్మీర్ని ఆక్రమించినటువంటి పాకిస్తాన్లోకి మాత్రమే వెళ్ళాం. పాకిస్తాన్ అసలు సిసలైనటువంటి భూభాగంలోకి భారత ఆర్మీ వెళ్ళలేదు అని చెప్పి చాలా క్లియర్గా ఈరోజు ఇండియన్ ఆర్మీకి సంబంధించినటువంటి కర్నల్ దీన్ని ఒక వీడియో రూపంలో ఎక్కడెక్కడ దాడులు చేశాం ఏంటి అనేది చాలా క్లియర్గా చెప్పడం అయితే జరిగింది.
सक्रिय था। बीस अप्रैल दो हज़ार तेईस को पुंछ में और नौ जून दो हज़ार चौबीस को कैंप कोटली, यह एल ओ सी से तीस किलोमीटर दूर था। लश्कर-ए-तैयबा का बेस था जो रजौरी पुंछ में सक्रिय था। बीस अप्रैल दो हज़ार तेईस को पुंछ में और नौ जून दो हज़ार चौबीस को तीर्थ यात्रियों के बस हमले में यहीं से आतंकी को ट्रेन किया गया था। जंगल सर्वाइवल का प्रशिक्षण केंद्र था। अब्बास कैंप कोटली, यह एल ओ सी से तेरह किलोमीटर।
ఒక్కొక్కటి చాలా క్లియర్గా మేము ఎక్కడెక్కడ దాడులు చేసాం, అవి ఎన్నెన్ని కిలోమీటర్ భూభాగంలో భారతదేశానికి సంబంధించి ముఖ్యంగా పిఓకే పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్నటువంటి భూభాగాల్లో ఎక్కడెక్కడైతే తీవ్రవాదులు ఉండేటువంటి స్థలాలను గుర్తించి ఆ ప్లేసుల్లో మాత్రమే అది దాంట్లో అక్కడ ఎవరున్నారు అనేది క్లారిటీ తీసుకుని కూడా ఇండియాలో జరిగినటువంటి అనేక ఉగ్రవాద దాడులకు సంబంధించినటువంటి ఉగ్రవాదులు ఎక్కడైతే దాన్ని ప్లాన్ ఆఫ్ యాక్షన్ గీసుకుంటూ ఎక్కడైతే ట్రైనింగ్ తీసుకున్నారో దానిని గుర్తించి ఈరోజు వాటిని డిస్ట్రాయ్ చేయడానికి జరిగింది. దీనికి సంబంధించి మనం చాలా క్లారిటీగా ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చారు కర్నల్. ఇక్కడ ముఖ్యంగా తొమ్మిది ప్లేసుల్లో దాదాపు బహ్వల్లాపూర్ వంద కిలోమీటర్లు లోపలికి వెళ్ళి దీన్ని అయితే డిస్ట్రాయ్ చేయడం జరిగింది. అలాగే మురిడికే ముప్పై కిలోమీటర్ ఇన్సైడ్, గొల్లాపూర్ గోల్పూర్ ముప్పై ఐదు కిలోమీటర్లు, సవెల్ క్యాంప్ ముప్పై కిలోమీటర్లు, B L camp distance is not specified అని చెప్పి చెప్పుకొచ్చింది. కోటియాల్ క్యాంపు పదిహేను కిలోమీటర్లు, బర్నల్ క్యాంపు పది కిలోమీటర్లు, సర్రాజల్ క్యాంప్ ఎనిమిది కిలోమీటర్లు, మెహ్మో మెహ్మోమలా మెహ్మోమలానా క్యాంపు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఒక్కొక్క దాన్ని దాదాపు తొమ్మిదికి సంబంధించినటువంటి ఆర్మీ క్యాంపుల్ని, అది సారీ ఉగ్రవాద ఉగ్రవాదకు సంబంధించినటువంటి క్యాంపుల్ని భారత ఆర్మీ మెరుపు దాడులతో నిమిషాల వ్యవధిలోనే కుప్పకూల్చి కొన్ని వందల మంది టెర్రరిస్టుల్ని మట్టుబెట్టింది. ఇక్కడ చాలా గర్వంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే భారతదేశం, ఇండియన్ ఆర్మీ కేవలం ఉగ్రవాదుల్ని మాత్రమే హతమార్చింది. అది కూడా భారతదేశం వైపు వచ్చి భారతదేశంలో కుట్రలు పన్ని సామాన్యులని ఎంతోమందిని పొట్టన పెట్టుకున్నటువంటి ఉగ్రవాదుల్ని, దానికి సహకరించినటువంటి వ్యక్తులని, వాళ్ళని తయారు చేసినటువంటి క్యాంపులని మాత్రమే చాలా ధైర్యంగా వెళ్ళి వాళ్ళ భూభాగాల్లోకి వెళ్ళి వాళ్ళని మట్టుబెట్టి రావటం జరిగింది. ఇది నిజంగా అంటే ఇది జస్ట్ శాంపుల్. ఇప్పుడే ఆర్మీకి సంబంధించినటువంటి ఒక కర్నల్ కూడా ఒక ట్వీట్ చేశారు, మీకు చదివి వినిపిస్తాను. ఒక్కొక్కళ్ళకి ఆ ట్వీట్ చదివితే గూస్ బంప్స్ వస్తున్నాయి. నిజంగా పిక్చర్ అభి బాకీ హై అని చెప్పి భారత మాజీ చీఫ్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ చూడొచ్చు మనకి ఎక్స్ వేదికగా. operation sindoor పేరిట ఉగ్రవాద స్థావరాలపై భారత్ చేపట్టినటువంటి మిషన్ పాక్ గుండెల్లో పరుగులు పెట్టిస్తుంది. అయితే ఇది ట్రైలర్ మాత్రమే అన్నట్లుగా భారత ఇరవై ఎనిమిదవ ఆర్మీ చీఫ్ మనోజ్ నరవేట్ సంబంధించినటువంటి ట్వీట్ అభి పిక్చర్ బాకీ హై అని చెప్పి ఆయన ఒక ట్వీట్ చేశారు. నిజంగా అంటే ఇది జస్ట్ శాంపుల్ మాత్రమే. ఇలాంటి ఉగ్రవాద స్థావరాలకు, ఉగ్రవాదులకి షెల్టర్ ఇస్తున్నటువంటి షెల్టర్లకు, దేశాలకు ఇక నుంచి చుక్కలు చూపిస్తాం, మా వైపు కన్నెత్తి చూడాలన్నా కూడా ఈసారి ఒక రేంజ్లో ఇస్తామని చెప్పి రెడీగా ఉండండి అని చెప్పి జస్ట్ శాంపుల్ మాత్రమే చూపించింది. అయితే దీనికి పాకిస్తాన్ కూడా కొంత కొట్టుకు చచ్చిపోతుంది. ఎందుకంటే ఇప్పటికే వాళ్ళ దేశంలో ఉన్నటువంటి కొన్ని కొన్ని రాష్ట్రాల్లోనే కుమ్ములాటలు మొదలైపోయి పాకిస్తాన్లో ఉన్నటువంటి వాళ్ళ ఆర్మీ బేసుల పైన, ఆర్మీ వాళ్ళపైన వాళ్ళే వాళ్ళు దాడులు చేసుకుని చంపేసుకుంటున్నటువంటి పరిస్థితికి వచ్చింది. ఇక ఆర్మీకి చీఫ్ కూడా, అలాగే దేశాది నేతలు కూడా, పాకిస్తాన్కి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ఇతర దేశాలకు వెళ్ళి తలదాచుకుంటున్నట్టుగా ఇప్పటికే వార్తలు చాలా క్లియర్గా వస్తున్నటువంటి పరిస్థితి. అంటే పాకిస్తాన్ జస్ట్ ఏదంటారు కదా, మేకపోతు గాంభీర్యాన్ని మాత్రమే ప్రదర్శిస్తుంది. ఇప్పటికే మన ఓన్లీ ఇండియన్ ఆర్మీ అంతా కూడా ఓన్లీ ఉగ్రవాద స్థావరాలనే టార్గెట్గా చేసుకుని మట్టు పెడితే, పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఆర్మీ అది కూడా బార్డర్లో ఉన్నటువంటి ప్లేసుల్లో సాధారణ పౌరులు ఉండేటువంటి భారతదేశ పౌరులందరి మీద కూడా మిస్సైల్స్ దాడులు చేసి బాంబుల దాడులు చేయటం అనేది కూడా రాత్రి జరిగినట్టుగా కూడా తెలుస్తుంది. ప్రతీకార చర్య కాబట్టి దీనికి ధీటుగా భారత ఆర్మీ జవాన్లు కూడా, బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ కూడా చాలా ధీటైన జవాబే ఆ టైంలోనే ఇచ్చాయి. అప్పటికే చాలామంది భారత అటు భారత ఆర్మీ వల్ల అటు పాకిస్తాన్ ఆర్మీలో ఎవరైతే కాల్పులు సాధారణ పౌరులపైన జరిపారో వాళ్ళ మీద కూడా వెంటనే వాళ్ళు ప్రతీకారం తీర్చుకోవడం జరిగింది. పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఆర్మీ వాళ్ళు కూడా చాలామంది చనిపోవడం జరిగింది. సో ఏదేమైనా కానీ టార్గెట్ అనేది ఇక్కడ ఓన్లీ టెర్రరిస్టులు మాత్రమే, పాకిస్తాన్లో ఉన్నటువంటి ఆర్మీ కాదు, పాకిస్తాన్లో ఉన్నటువంటి సాధారణ పౌరులు కాదు. ఇక్కడ ఎవరైతే ఉగ్రవాదులు దేశానికి ప్రపంచానికి ఒక దరిద్రమైనటువంటి మెసేజ్లు తీసుకొస్తూ ఎంతోమందిని పొట్టన పెట్టుకుంటున్నటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళనే టార్గెట్గా చేస్తూ ప్రపంచంలో ఎక్కడ ఉగ్ర ఉగ్రదాడి జరిగినా కూడా పాకిస్తాన్లోనే దానికి సంబంధించినటువంటి మూలాలు ఉండటం అనేది పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఆలోచనలు, వాళ్ళకు ఉన్నటువంటి వాళ్ళ ఆర్మీలో కావచ్చు, వాళ్ళ గవర్నమెంట్లో ఉన్నటువంటి ఆలో ఆలోచనలు ఎంత దారుణంగా ఉన్నాయో ఆలోచించండి. ఆఖరికి మొన్న పెహల్గాం జరిగినటువంటి దాడిలో కూడా ఒక పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఒక మాజీ ఆర్మీకి సంబంధించినటువంటి సోల్జరు అధికారం దాంట్లో పాల్గొని చేశాడు అంటే ఎంత సపోర్ట్ ఇస్తుంది ఆ గవర్నమెంట్ కానీ అక్కడ ఉన్నటువంటి మెజారిటీ ప్రజలు కానీ ఉగ్రవాదానికి ఎంత పెంచి పోషిస్తున్నారు అనేది చూడాలి. సో ఏదేమైనా సరే ఈసారి చాలా గట్టిగా ఉండబోతుంది, ఓ రేంజ్లో ఉండబోతుంది. ఇందాక మనం గతంలో మాట్లాడుకున్నట్టుగా మోదీ గారు చెప్పుకుంటూ వచ్చారు, గర్మే గర్మే గుస్కే మారెంగే, గర్మే గుస్కే నికాల్కే నై, గర్మే గుస్కే మారెంగే అన్నట్టుగా ఇంట్లో లోపలికి వెళ్ళి చంపి బయటకు వస్తామని చెప్పి తీసుకొచ్చి, అంటే ఇంట్లో నుంచి అక్కడికి వెళ్ళి తీసుకొచ్చి ఎక్కడ చంపుతామని కాదు, అక్కడికే వెళ్ళి వాళ్ళ ఇంట్లోనే ఉండి వాళ్ళని చంపి బయటకు వస్తాం అన్నది రాత్రి చేసి చూపించారు. ఇది ఇండియన్ ఆర్మీ అంటే. నిజంగా దేశం గర్విస్తుంది. ఇలాగా అంటే ప్రతీకార చర్యలకు మనం లేకపోతే మనల్ని చేతగాని తనంగా తీసుకుంటారు. ఇక్కడే ఉండేటువంటి అనేక మంది ఇంకా పాకిస్తాన్ని ప్రేమిస్తూ పాకిస్తాన్కి సంబంధించినటువంటి తీవ్రవాదుల కన్నా ఇక్కడ ఉండేటువంటి పాకిస్తాన్ అంటే ఇష్టం ఉండి పాకిస్తాన్ మీద ఇంకా ప్రేమ ఉండి మాట్లాడుతున్నటువంటి ప్రకాష్ రాజ్ సోకాళ్ళు కొంతమంది నాయకులు ఉన్నారు చూసారా, వాళ్ళను కూడా ఇలాగే చేయాలి. ఒక బలమైనటువంటి హెచ్చరిక ఇక్కడున్న వాళ్ళకి కూడా పంపించాలి. మీకేమన్నా నోరు అదుపులోకి పెట్టుకుని మాట్లాడకపోతే డెఫినెట్గా మీకు కూడా ఇక్కడ బలమైనటువంటి శిక్షలు వేయాలనే సందర్భం కూడా రావాలి. ఎందుకంటే ఈరోజు నిజంగా రాహుల్ గాంధీ గారు కానీ మల్లికార్జున్ ఖర్గే గారు కానీ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎస్ ఆర్మీని చూసి గర్వపడుతున్నాం, ఎస్ డెఫినెట్గా మంచి బలమైనటువంటి ధీటైన జవాబు ఇచ్చారు అని చెప్పి చెప్పడం చాలా ఆనందదాయకంగా అనిపించింది. ఏదేమైనా సరే ఇది ఆర్మీ విజయం, ఇది భారతదేశ ప్రజల విజయం, భారతదేశం కోరుకుంటున్నటువంటి విజయం. ఇది జస్ట్ శాంపుల్ మాత్రమే. నాకైతే నిజంగా చాలామంది మెజారిటీ పీపుల్ కోరుకుంటుంది ఏంటంటే మనం కోల్పోయినటువంటి పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ని తిరిగి తీసుకురావటానికి ఇదే సరైన సమయంగా మనం చూడాలి. సో డెఫినెట్గా దాన్ని తీసుకొస్తుందని మనం ఆశిస్తాం. డెఫినెట్గా ఆ దశగా భారత ఆర్మీ కావచ్చు, భారత గవర్నమెంట్ మోదీ గారి నేతృత్వంలో కావచ్చు, దానికి తగ్గట్టుగానే సిద్ధమైనట్టుగా ఇప్పటికి దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి మాక్ డ్రిల్స్ ప్రజలందరినీ సంసిద్ధం చేస్తూ, ప్రజలందరికీ దీని గురించి మేల్కొల్పుతూ, అలాగే ఇతర దేశాలకి కూడా తీవ్రవాదంపై, తీవ్రవాదులు ఉన్నటువంటి దేశాలపై ఒత్తిడి తీసుకొచ్చి తీవ్రవాదుల్ని కంప్లీట్గా ప్రపంచంలోనే ఎక్కడా లేకుండా చేయాలి అనేటువంటి భారత సంకల్పానికి అందరూ తోడవుతున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది.